నా ప్రియమైన దేవుని పిల్లలారా, అన్నీ బాగుంటే కాదు దేవుడు, నువ్వే స్థితిలో ఉన్నా సువార్త ప్రకటించాలి, అది నీ బాధ్యత. నువ్వు ఒక ఉద్యోగస్తుడివా, నీ సాటి ఉద్యోగస్తుడికి చెప్పు. నువ్వు వ్యాపారస్తుడివా, నీ సాటి వ్యాపారస్తుడికి చెప్పు. తెల్లారితే 10 మందితో కలిసి తిరిగే మనిషివా, ఆ 10 మందికి సువార్త చెప్పు. నీకెవరు లేరా, ఒక్కడే నీ స్నేహితుడు ఉన్నాడా, ఆ ఒక్కడికైనా సువార్త చెప్పు. సువార్త ప్రకటన మనందరి బాధ్యత. మనందరి కోసం ప్రభువారు తన యవ్వన కాలపు రక్తాన్ని, కొవ్విన దూడ గనుక ఎంత రక్తం కలిగి ఉంటుందో యవ్వన కాలంలో ఉన్న వాళ్ళకి అలా రక్తం ఉంటుంది. నా ప్రభు యొక్క యవ్వన కాలపు రక్తం ఆఖరి రక్తం బొట్టు వరకు అలా నీ కోసం దారబోసాడు, నా కోసం దారబోసాడు. ఆయన సువార్త ప్రకటించాలి. అందుకే అంటున్నాడు, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను. 25వ వాక్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. గబాల్ని ఆ రొట్టె ముక్క తీసుకొని తిని ఆ ద్రాక్షారసం త్రాగటం కాదు. ఇది ఏమిటిది? ఇదేమిటంటే యేసు ప్రభు శరీరం. ఇదేమిటి ఎలా వచ్చింది నా దగ్గరికి అన్నప్పుడు, ఇది నీ కొరకై దేవుడు అనుగ్రహించిన భాగ్యమై వచ్చింది. హల్లెలూయా. ఇది నువ్వు అనుభవించాలి, నువ్వు పొందుకోవాలి, నువ్వు దీవించబడాలి.
ఈ సహోదరి పేరు రమణ గారు, తన కోడలు ప్రియా గారు విజయవాడ నుంచి వీరు రావడం జరిగింది. ప్రియా గారికి వివాహమై 3 ఏళ్ళు అవుతూ ఉంది, పిల్లలు లేరు. ఆ క్రమంలో వాళ్ళ పిన్ని గారు చెప్పారట, Addada స్వస్థశాలకు వెళితే దైవజనులు Kreesthu rayabari గారు ప్రార్థన చేస్తే, వారు ప్రార్థన చేసి ఇచ్చిన అంజూర ఫలాన్ని మరి భుజిస్తే అనేకులు గర్భవతులు అవుతూ ఉన్నారు, దేవుడు దీవిస్తున్నాడు, నువ్వు కూడా రామ్మా అని చెప్పేసి ప్రియా గారి యొక్క పిన్ని గారు చెప్పిన మాటను బట్టి వారు ఒక 7 మాసాలు కోనేరు పండుగలో పాల్గొనేందుకు తీర్మానించుకుని వచ్చి కోనేరులో దిగి దైవజనుల చేత ప్రార్థించి ఇవ్వబడినటువంటి అంజూర ఫలాన్ని విశ్వాసంతో తినగా 2వ నెలలోనే, 7 నెలలు అనుకుని చెప్పేసి వీరు బయలుదేరుతూ ఉండగా 2వ నెలలోనే దేవుని దయ పొందుకున్నదై మరి కన్సీవ్ అవడం జరిగింది. చక్కగా నెలలు నింపబడి చక్కని కుమార్తెను పొందుకోవడం జరిగింది. ఆ కుమార్తె పుట్టి కూడా ఇప్పటికి సంవత్సరంన్నర అవుతా ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం.
Praise the Lord. అందరికీ వందనాలండి. నా పేరు యామిని రామకృష్ణ. నేను మహారాష్ట్ర నుంచి వచ్చాను. మాది సొంతూరు విజయవాడే, కానీ ఉద్యోగరీత్యా మేము మహారాష్ట్ర వెళ్ళిపోయి 14 ఇయర్స్ అవుతుంది. సో అమ్మ Addada కి తీసుకొచ్చింది. ఇక్కడ నేను సిలువ దగ్గర ఏసయ్యకి మొక్కుకున్నాను, ఏసయ్య నాకు ఒక సొంత గృహాన్ని ఏర్పరచండి, అది కూడా నాకు నచ్చినట్టుగా. సో అపార్ట్మెంట్స్ కాదు, ఇండివిజువల్ హౌస్ కావాలి, అది కూడా మేము మహారాష్ట్ర ఎలా ఉన్నామో నా సొంతూరులో అలా ఉండాలి, చాలా విశాలంగా వెడల్పుగా, సో నా ఊహలకి తగ్గట్టుగా ఉండాలి. లాస్ట్ ఇయర్ మొక్కుకున్నాను, నాకు గృహం సిద్ధపాటు అయిపోయింది, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిందండి. ఏసయ్య నాకు గృహాన్ని ఇచ్చాడు, అది కూడా నేను ఊహించుకున్నట్టుగానే ఇండివిజువల్ హౌస్ ఇచ్చాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో ఫిబ్రవరి 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఫిబ్రవరి 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఫిబ్రవరి 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఫిబ్రవరి 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
అనంతపురంలో ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram. వైజాగ్లో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
మాచర్లలో ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. కాకినాడలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
గుంతకల్లులో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో ఫిబ్రవరి 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. ఆదోనిలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు నూజివీడులో జరగనయ్యున్నది. ఫిబ్రవరి 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కృష్ణా విలాస్ ఫంక్షన్ హాల్, బంగినపల్లి తోట, Krishna Vilas colony, opposite Saint Thomas high school road, Nuzvid, Eluru జిల్లా. భీమవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు భీమవరంలో జరగనయ్యున్నది. ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran high school ground, municipal office దగ్గర, భీమవరం. నరసరావుపేటలో ఫిబ్రవరి 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం paradise function hall, Ravipadu road, hotel 6 ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. బాపట్లలో ఫిబ్రవరి 26వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల.